ప్రభుత్వ చేతగాని తనం వల్లే రైతులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని మాజీ మంత్రి జోగు రామన్న విమర్శించారు. ఆదిలాబాద్లో రైతులపై లాఠీఛార్జ్ చేసినందుకు క్షమాపణలు చెప్పాలని సర్కార్ను డిమాండ్ చేశారు. కేసీఆర్ హయాంలో అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాలేదన్న జోగు రామన్న రెండు మూడు రోజుల్లో అడిగిన విత్తనాలు అందుబాటులో ఉంచకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డికి వసూళ్లపైన ఉన్న శ్రద్ధ రైతులపై లేదని ఆరోపించారు. రైతు సమస్యలు, వర్షాకాలం సాగునీటి విడుదలపై సర్కారుకు కార్యాచరణ లేదన్న జోగు రామన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెండు వందల యాభై మంది ఆత్మహత్య చేసుకున్నారని మండిపడ్డారు.
ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కొరకు రైతులు దుకాణాలకు వెళ్తే మరి ఇలా రైతులపైన అమానుషంగా లాఠీ చార్జ్ చేయడం ఈ ప్రభుత్వం సిగ్గుచేటు. మీరు ఏ విధంగా రైతులు ఏ విత్తనాలు అడిగినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు ఇవ్వకపోతే మీతో చేత కాదని చెప్పి చెప్పండి. మరి గతంలో ప్రభుత్వం మేము ఏమైనా ఇలా రైతులు గతంలో విత్తనాల కంటే ముందు సాగునీరు లేకపాయా, కరెంటు లేకపాయా, మరి ఇప్పుడు విత్తనాలు కూడా ఇస్తలేరు. మరి ఇలా ఇదేనా రైతులను మార్చేటటువంటి ప్రభుత్వం అని అడుగుతున్నాం. దేన్ని మారుస్తున్నారు మీరు?